అందరికీ నమస్తే, నేను మీ Madhukar Patel. Welcome to our Patel Talks. ఈరోజు లక్కీ భాస్కర్ లాంటి ఒక ఇన్సిడెంట్ జరిగింది మంచిర్యాల జిల్లాలో. ఆ విషయాన్ని మీతో షేర్ చేసుకుందామని వచ్చిన. మంచిర్యాల జిల్లా చెన్నూరులో ఉన్న sbi బ్రాంచ్లో పనిచేస్తున్నటువంటి పరిగె రవీందర్ అనే ఒక అకౌంటెంట్, క్యాషియర్ సారీ, ఆయన 453 మంది కస్టమర్లు ఆ బ్యాంక్లో గోల్డ్ లోన్ తీసుకుంటే 409 మందికి సంబంధించిన గోల్డ్, అంటే దాదాపు 13 కోట్ల 71 లక్షలు విలువ చేసే గోల్డ్ డబ్బులు, గోల్డ్ లోన్ విలువ. అది కాకుండా బయట తెలిసిన వాళ్ళ దగ్గర, పరిచయస్తుల దగ్గర 1 కోటి 10 లక్షల రూపాయలు అప్పులు తీసుకున్నాడు అధిక వడ్డీకి. ఇవన్నీ తీసుకొని 10 నెలల కాలంలో దాదాపు 13 కోట్ల 71 లక్షలు ఇవన్నీ పట్టుకొని వెళ్ళిపోయాడు. ఇది క్వార్టర్లీ ఆడిటింగ్. sbi వాళ్ళు ఎవ్రీ 3 మంత్స్కు 6 మంత్స్కి ఆడిటింగ్ జరిపిస్తూ ఉంటారు. ఈ క్వార్టర్లీ ఆడిటింగ్ జరుగుతున్న సందర్భంలో sbi వాళ్ళు దాదాపు కొంత గోల్డ్ మిస్ అయింది అనే ఒక ప్రాథమిక నిర్ధారణకు వచ్చిన తర్వాత మళ్ళీ ఒకరోజు రీ ఆడిటింగ్ చేసి, ఈ ఆడిటింగ్ స్టార్ట్ అయినప్పటి నుంచి రవీంద్రరావు ఆఫీస్కి రావడం వెళ్ళిపోయింది. ఆఫీస్కి రావట్లేదు క్యాషియర్, ఎందుకంటే దీని ప్రధాన సూత్రధారుడు ఆయనే కాబట్టి. 13 కోట్ల 71 లక్షలు పట్టుకుని వెళ్ళిపోయిండు. ఈ గోల్డ్ అంటే ఎట్లా తెలుసుకున్నా అంటే, ఈ గోల్డ్, ఈ లోన్ సంబంధించిన డబ్బులు అన్నీ కూడా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి, తెలిసిన వాళ్ళకి నెఫ్ట్, ఆన్లైన్ ట్రాన్స్ఫర్ చేసుకుంటూ వెళ్ళిపోయాడు. ఈ డబ్బులంతా తీసుకెళ్ళి ఆన్లైన్ గేమ్స్లో, బెట్టింగ్లలో ఇన్వెస్ట్ చేసిండట. ఆయనకు ఒక ఆన్లైన్ గేమింగ్స్, బెట్టింగ్స్ ఇన్వెస్ట్ చేయడం అదొక వ్యసనం అయిపోయింది, దానికి అలవాటు అయిపోయింది. సో అట్లా అప్పులు చేసుకుంటున్నాడు. సందర్భంలో ఒక భూమి అమ్ముకుంటే 40 లక్షల రూపాయలు వస్తే ఆ 40 లక్షలు కూడా అప్పుకి కట్టిండు. దారుణమైన పరిస్థితి ఏంటంటే వాళ్ళ వదిన పేరు మీద 20 లక్షల రూపాయలు లోన్ తీసుకున్నాడు. ఆ విషయం వాళ్ళ వదిన కూడా తెలిసి ఉండకపోవచ్చు. ఇవన్నీ డబ్బులు తీసుకొని వెళ్ళిపోయిండు, బెట్టింగ్లలో ఇన్వెస్ట్ చేసిండు, రాలేదు. భూమి అమ్ముకున్నాడు, అప్పులు కట్టిండు. అయినప్పటికీ కూడా ఆయన అప్పులు తీరలేదు. ఆఖరికి వాళ్ళు ఆయన పనిచేసే sbi బ్రాంచ్కి, ఆ బ్రాంచ్లోనే దొంగతనం చేయాల్సిన పరిస్థితికి దిగజారిపోయాడు. బెట్టింగ్ యాప్స్ అంత ప్రమాదకరం, ఆన్లైన్ గేమ్స్, బెట్టింగ్స్ అనేవి. సరే, అది వ్యసనం పెట్టుకున్నాడు, చేసుకున్నాడు. కానీ ఎంతో నమ్మకంతో sbi అంటే గవర్నమెంట్ సంస్థ, దీంట్లో మనం బంగారం దాచుకుంటే మనకు భద్రత ఉంటుంది, రేపు మనం డబ్బులు కట్టుకొని మన బంగారం మనం రిలీజ్ చేసుకోవచ్చు, తర్వాత మన పిల్లలకు వాళ్ళకు ఉపయోగపడుతుంది. ఇప్పుడు ఆ గోల్డ్ లోన్ తీసుకున్న వాళ్ళు చాలామంది స్టడీస్ కానీ, పిల్లల స్టడీస్ కానీ, ఇల్లు కట్టడానికను, లేకపోతే ఇతరత్ర కార్యక్రమాల కోసం తీసుకున్న వాళ్ళు. వాళ్ళు ఎంతో కష్టపడి తీసుకొచ్చుకున్న బంగారం అక్కడ పెడితే వాళ్ళు తెలియకుండా ఈ ప్రబుద్ధుడు 409 మందికి సంబంధించిన బంగారం తీసుకుపోయి మంచిర్యాల ఏరియాలో వివిధ గోల్డ్ లోన్ తీసుకున్నటువంటి సంస్థలలో లోన్లు తీసుకొని ఎవరు తెలియకుండా ఆన్లైన్ బెట్టింగ్లలో ఇన్వెస్ట్ చేసి, ఆన్లైన్ గేమ్స్లో ఇన్వెస్ట్ చేసి మొత్తం లాస్ అయ్యి ఆఖరికి వాళ్ళకి కనిపించకుండా పోయిండు. సో ఆడిటింగ్లో బయటకు వచ్చేసి దీనిపైన Mancherial branch regional manager Ritesh Gupta గారు కూడా చెన్నూరు స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. వాళ్ళు ఎంక్వైరీ కూడా స్టార్ట్ చేసిర్రు. ఆయన కోసం టీమ్స్ కూడా సెటప్ చేసిర్రు ఆయన దొరకబట్టడానికి. దొరుకుతాడు, ఎంత దూరం పోడు, చాలామంది దొరికేలేదు. కానీ వాళ్ళ కస్టమర్ల బాధ, కస్టమర్ల ఆందోళన, పోలీసులు వాళ్ళకి మనోధైర్యం ఇస్తున్నారు. ఓకే, మీ బంగారానికి వచ్చిన బాధ లేదు, మీ డబ్బులు మీకు ఇస్తాం, మీరు ఎవరు కూడా ఆందోళన చెందద్దు అని అంటున్నారు. ఓకే, దొరకబడతారు. పోలీస్ వ్యవస్థ మీద మన అందరికీ నమ్మకం ఉంది, ఖచ్చితంగా పోలీసులు దొరకబడతారు. కానీ ప్రభుత్వ రంగ సంస్థ SBIలో చాలా సెక్యూరిటీ లెవెల్ హై లెవెల్లో ఉంటుంది. అటువంటి ఒక ప్రభుత్వ రంగ సంస్థ అయినటువంటి SBIలో ఇంత మోసం జరుగుతున్నప్పుడు బ్రాంచ్ మేనేజర్ ఎందుకు అనుకోలేకపోయిండు అనేది చాలామంది క్వశ్చన్. అక్కడ ఉన్న లోకల్లో తిరిగే వాళ్ళు, కొంచెం అవగాహన ఉన్న వాళ్ళు కూడా బ్రాంచ్ మేనేజర్ దగ్గర ఉండాల్సిన లాకర్ కీస్ అన్నీ కూడా క్యాషియర్ కిందకి వచ్చినాయి. ఎవరి ప్రోద్బలంతో నేను అంతా చేసిండు అనేది కూడా పోలీసు విచారణలో తెలుస్తుంది. తొందరలోనే వాళ్ళు మిగతా డీటెయిల్స్ కూడా అన్నీ మనకు చెప్తానని చెప్పడం కూడా జరిగింది న్యూస్లో. ముఖ్యంగా ఆయన ఆన్లైన్ గేమింగ్స్కి బెట్టింగ్లో ఇన్వెస్ట్ చేయడానికి అలవాటు పడిపోయి అదొక వ్యసనంలాగా మారిపోయి ఇవాళ ఆయన జీవితం మొత్తం కింద పడిపోయింది. ఆయనకి ఇద్దరు కూతుర్లు. బాసర ట్రిపుల్ ఐటీలో ఈయన ఇంజనీరింగ్ కంప్లీట్ చేసి 2017లో జాబ్ సంపాదించుకున్నాడు. SBI లాంటి ఒక ప్రఖ్యాత ప్రభుత్వ రంగ సంస్థలో జాబ్ వచ్చినప్పుడు నిజంగా ఆయన ఎంత హ్యాపీగా ఉండాల్సింది. ఇంత దారుణాన్ని కొడిగట్టి 409 మంది కస్టమర్ల వాళ్ళ ఆందోళన, వాళ్ళ బాధలు వర్ణనాతీతం. దొరుకుతారు కావచ్చు, కానీ ఆ నమ్మకం సడలుతుంది. పలానా రోజు ఈ బ్యాంకులో ఇట్లా జరిగింది, మళ్ళీ ఎట్లుంటుందో. మన వాళ్ళకి ఒక ఇన్సిడెంట్ జరిగిందంటే నువ్వు 100 అయిపో వాళ్ళు వినరు ఇక. ఇటువంటి సంఘటనలు మళ్ళీ పునరావృతం కాకుండా పోలీసులు గట్టి చర్యలు తీసుకోవాలి. నిజంగా ఆయన ఎక్కడున్నా దొరకబట్టాలి. ఆ 409 మంది కస్టమర్లకు సంబంధించిన బంగారం, ఆ మనీ అంతా కూడా రికవరీ చేసి వాళ్ళకి ఇచ్చేయాలి. ఇస్తారు, పోలీసు డిపార్ట్మెంట్ మీద అందరికీ నమ్మకం. ఇట్లాంటి ఇన్సిడెంట్లు మళ్ళీ జరగద్దు, జరగనీయకుండా ఆ బ్యాంక్ వాళ్ళు కూడా ఒక కన్నేయాలి. వచ్చిన కస్టమర్లు కావచ్చు, కొత్తగా వచ్చిన ఎంప్లాయీస్ మీద కావచ్చు, అందరి మీద ఒక కన్నేసి కనిపెట్టుకుంటున్నారు. ఇట్లాంటి సిచ్యువేషన్స్ మళ్ళీ మళ్ళీ జరిగితే ఏమైతుందంటే ప్రజలకు ఆ బ్యాంక్ అనేది అపనమ్మకం ఏర్పడుతుంది. ఈ బ్యాంక్ అనేది ఏ సంస్థ అయినా కూడా. కానీ 9 నెలలు, దాదాపు 10 నెలలు, 13 కోట్ల 70 లక్షలు, 71 లక్షలు, 25 కిలోల బంగారం. అలా అది కాదన్నట్టు తెలిసిన వాళ్ళ దగ్గర అధిక వడ్డీలకు 1 కోటి 10 లక్షల రూపాయలు అప్పు. బ్రాంచ్లో పనిచేస్తున్నాడు తెలిసిన వాడే కదా అని చెప్పేసి అప్పించుంటారు. వాళ్ళు ఆయన ఇంత మోసం చేస్తున్నాడని ఎవరు కనుక్కోరు కదా. చాలా దారుణం ఇది నిజంగా. నిన్న నుంచి ఒక వైరల్ అయిపోతుంది ప్రతి న్యూస్లో ఎక్కడ చూసినా కూడా.
సో కొన్ని కొన్ని విషయాలు కొంతమందికి చెప్పేటప్పుడు చూసుకొని బ్యాంక్లో లోన్ పెట్టినా లోన్ తీసుకున్నా అప్పుడప్పుడు మానిటరైజ్ చేయండి, ఎట్లుంటుంది ఏందని తెలుసుకోండి. కాకపోతే ఎవరు కూడా భయపడాల్సిన అవసరం లేదని పోలీసు వ్యవస్థ చాలా గట్టిగా, అక్కడ లోకల్ సిఐ గారు కూడా చాలా గట్టిగా అందరికి నమ్మకం ఇస్తున్నాడు. అందరిని దొరకబడితే మీ గోల్డ్ మీ డబ్బులు మీకు వస్తే బాధపడకండి అని డెఫినెట్గా చేస్తారు తెలంగాణ పోలీస్. ఇప్పటికి జరిగిన ఇన్సిడెంట్ చాలా పకడ్బందీగా కనుక్కొని వాళ్ళందరినీ తీసుకొచ్చి అప్పయిపోయిన సందర్భాలు కోకొల్లలు. ఇది కూడా వాళ్ళు కనుక్కోవడం పెద్ద విషయం కాదు, కానీ కొంచెం సంయమనం పాటించాలి అందరం కూడా. కస్టమర్లు కూడా ఎవరైనా కూడా కొంచెం సంయమనం పాటించండి. డెఫినెట్గా మీ గోల్డ్ కావచ్చు, మీ డబ్బులు కావచ్చు, మీకు అందరికీ వస్తాయి. ఈ చిన్న విషయం మీతో షేర్ చేసుకుందాం వచ్చిన. ఓకే ఫ్రెండ్స్, thank you. మళ్ళీ కలుద్దాం PATEL TALKSలో. Please do subscribe our Patel channels. Thank you.